Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. కామారెడ్డి నగరంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో సంకష్టహర గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సుతారి అంజయ్య, కోశాధికారి బిల్డి విశ్వం, కాలనీ అధ్యక్షుడు అతిమాముల రమేష్ గుప్తా సమక్షంలో ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు సౌకర్యం ఆలయంలో వివిధ అభివృద్ధి పనులు చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై గణేశుణ్ణి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక కాలనీ వాసులు, ఆలయ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడానికి ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు.
శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రం, హౌసింగ్ బోర్డ్ కాలనీ, కామారెడ్డి. ఈ మహాగణపతి క్షేత్రం హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసుల స్వప్రదేశంలో విశాలమైనటువంటి ప్రాంగణంలో 2007లో ఇక్కడ చిన్నపాటి మందిరం శ్రీ షిరిడి సాయిబాబా మందిరంతో ప్రారంభమైంది 2007లో. అదే 2007లో బాలగణపతిని ఈ ప్రాంతంలో శ్రీ రమాకాంత్ శర్మ గారు మరియు సేనాపతి గారు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ బాలగణపతిని ఎప్పుడైతే ఇక్కడ తీసుకొని రావడం, ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందో వెనువెంటనే మాకు సమీపంలో ఉండేటువంటి గురువుగారు, వేద పండితులు శ్రీ ఆంజనేయ శర్మ గారు వారి వేద విద్యార్థులందరి చేత వెంటనే సంకష్టహర పూజలను ప్రారంభించడం జరిగింది. 2007 మొదలుకొని ఈరోజు 2025 వరకు నిర్విఘ్నంగా ఆ విఘ్నేశ్వరుని పూజలు ఎట్టి ఆటంకాలు లేకుండా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సంకష్టహర గణపతి ఆయన భక్తుల పాలిటి కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చేటువంటి మహాగణపతిగా వెలసిల్లడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రాంతీయులే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఆ గణపతి దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. ఈ గణపతి ఈ ప్రతిష్టా విశేషాన్ని గమనించినటువంటి అనేక మంది యోగులు శ్రీ శృంగేరి పీఠాధిపతి భారతి తీర్థ స్వాములవారు వారి ఉత్తర అధికారి అయినటువంటి విధుశేఖర స్వాముల వారు మొదలుకొని పరిపూర్ణానంద స్వామి, ఇలాంటి ఎందరెందరో యోగ పుంగవులు ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా అటు భగవంతుని చేత విశేషమైనటువంటి పీఠాధిపతుల యొక్క పాద స్పర్శ చేత పునీతమైపోయినది. ఈ కార్యక్రమాలన్నీ జరుపుతున్నటువంటిది ఎవరు అనంటే గురువుగారు శ్రీ ఆంజనేయ శర్మ గారు, వారి శిష్యగణంలో ప్రప్రథముడైనటువంటి శ్రీ సంపత్ కుమార్ శర్మ గారు. ఆ సంపత్ కుమార్ శర్మ గారే ఇక్కడ ఈరోజు ఆలయ ప్రధాన అర్చకత్వాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దీని అభివృద్ధిలో వారిరువురు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వారికి చేదోడు వాదోడుగా కమిటీ సభ్యులుగా మేమందరం కూడా గత 18 సంవత్సరాలుగా తోడ్పాటును అందిస్తూ ఉన్నాం. దీని అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూనే ఉన్నాం. గత 18 సంవత్సరాల క్రితం శ్రీ చింతకింది కిషన్ గారు అధ్యక్షుడిగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా తన కూటమిలో సభ్యులుగా చేర్చుకొని దీన్ని నడపడం, దీని అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడం అనేది జరిగింది. ఆ తర్వాత గత 2 సంవత్సరాల క్రితం శ్రీ మంత్రి రవి గారు అధ్యక్షుడిగా ఉండి ఆ కూటమిలో కూడా, ఆ కమిటీలో కూడా మేము సభ్యులుగా ఉండి కొనసాగాం. ఈ మధ్యనే 2024 నవంబర్ 18న మా నూతన కమిటీ ఏర్పాటు కావడం జరిగింది. ఇక ఈ గణపతి క్షేత్రంలో మరో ఈ ఎక్కడ కూడా భారతదేశంలోనే ఎక్కడా అనేటువంటి మరో మహాక్షేత్రం కూడా వెలయడం జరిగింది. ఆయనే శ్రీ గ్రహమండలేశ్వర స్వామి. గ్రహమండలేశ్వర స్వామి అనగా ఆయన సంపూర్ణమైనటువంటి గ్రహాల చేత తాను కొలువై ఉన్నటువంటి తన చుట్టూనే ఆ పటికలింగం ఏదైతే ఉందో ఆ శివుని చుట్టూనే లింగాలే మన గ్రహాలన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి. మనం ఒక శివలింగాన్ని పూజించగలిగితే గ్రహాలన్నింటినీ కూడా పూజించగలిగినట్టు ఆ మొత్తం ఫ్యామిలీని అంతా కూడా మనం పూజించగలిగేటువంటి అవకాశం మనందరికీ భక్తులందరికీ కూడా లభిస్తుంది. ఇటువంటి అవకాశం అరుదుగా ఎక్కడ కూడా ఉండదు. ఆ తర్వాత భవానీ అమ్మవారు వెలయడం జరిగింది. అదే ప్రకారంగా బాలసుబ్రహ్మణ్య స్వామిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ క్షేత్రంలో శ్రీ పంచముఖాంజనేయ స్వామి మరియు దత్తాత్రేయ స్వామి, ఈ రకంగా షిరిడి సాయిబాబాతో స్టార్ట్ అయినటువంటి ఆలయంలో దాదాపు నవగ్రహాల కూటమి కూడా విడివిడిగా ఎవరికి వారిని పూజించడానికి వీలుగా ఉండేలాగా నవగ్రహాల కూటమిని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇదంతా కూడా ఇది కేవలం భక్తుల యొక్క సహకారం, కాలనీవాసుల సహకారం, ఇక్కడ ఉండేటువంటి కమిటీలో పనిచేస్తున్నటువంటి కమిటీ సభ్యుల యొక్క సహకారం వల్ల మాత్రమే ఇదంతా జరుగుతూ ఉంది.
ఏం చేసినా భక్తులు వాళ్ళ యొక్క తాకిడి ఉన్నప్పుడే ఈ ఆలయం అనేది అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ చేపట్టబడేటువంటి అనేక కార్యక్రమాలు విద్యార్థుల కొరకు విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే విద్యా గణపతిగా వారందరి చేత మా అర్చక స్వాముల వారు పూజలు చేయించడం జరుగుతుంది. అట్లే ఎవరైతే ఉద్యోగార్థులు ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారో వారి కొరకు ఉద్యోగ గణపతిగా పూజలు చేయించడం జరుగుతుంది. కళ్యాణం కొరకు అర్థించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరి కొరకు కళ్యాణ గణపతిగా ఈ గణపతి క్షేత్రంలో పూజలు నిర్వహించడం జరుగుతుంది. అదే ప్రకారంగా గత 15 సంవత్సరాలుగా ఇక్కడ పుత్రకామేష్టి యాగం లేదా సత్సంతాన యాగం అనేటువంటి ఒక యాగాన్ని నిర్వహించడం కూడా జరుగుతుంది. ఈ సత్సంతాన యాగంలో పాల్గొన్నటువంటి దంపతులలో దాదాపుగా 50% దంపతులు సంతానం కొరకు బాగా నిరీక్షించి నిరీక్షించి సంతానవతులుగా మారినటువంటి వాళ్ళు చాలామంది ఈ క్షేత్రానికి విచ్చేసిన తర్వాత ఇక్కడ పూజల్లో పాల్గొన్న తర్వాత సంతానవంతులుగా కావడం జరిగింది. ఇది జగద్విదితం, చాలామందికి తెలిసినటువంటి అంశం ఇది. అదే ప్రకారంగా రోగపీడితులు ఎవరైతే ఉంటారో వారి గురించి కూడా వారు కూడా వచ్చి ఇక్కడ పూజల్లో పాల్గొంటే తప్పకుండా వారు ఆ రోగాల నుంచి నివారించబడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఉన్నత విద్యలకు వెళ్ళేటువంటి వాళ్ళు, విదేశాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ పూజలలో పాల్గొని వారి కోరికలను, వారి యొక్క వారి వారి మనసులో ఉన్నటువంటి ఆశయాలను నెరవేర్చుకోవడంలో కూడా గణపతి విశేషంగా సహకరిస్తూ ఉన్నాడు. ఈ రకంగా మొత్తం టోటల్ గణపతి ఫ్యామిలీ అంతా కూడా లేదా శివుని ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ కూడా ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా గత 18 సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి, కొనసాగించబడుతూనే ఉంటాయి. ఆ భగవంతుడు తప్పకుండా భక్తుల పాలిటి కొంగు బంగారమై ఇది మరో కాణిపాకంగా విలసిల్లుతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదే కాకుండా ఇక్కడ రాముడు పంచముఖాంజనేయ స్వామి వద్ద రాముని యొక్క సీతారామలక్ష్మణ సహిత ఆంజనేయ విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా ఒక దాదాపు 6 కళ్యాణాలను, గణపతి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, రాముని కళ్యాణం, ఆంజనేయ స్వామి కళ్యాణం, ఈ రకంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, ఈ రకంగా ప్రతి ఏటా.